మన ఛానల్లో ఈ లాంగ్ ఫ్రాక్ వీడియో చూసే ఉంటారు కదా, ఇది one of my favourite dress అన్నమాట. నేను లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసేటప్పుడు కస్టమర్స్ పాపం నాకు ఏం చెప్పరు, ఈ మోడల్ ఆ మోడల్ అని. నాకు నచ్చింది డిజైన్ చేయమంటారు అనమాట. నాకు నచ్చింది నేను పెడతాను అనమాట. ఈ డ్రెస్ అయితే చాలా బాగా వచ్చిందని చెప్పి కస్టమర్ ఇంకోసారి కూడా ఇచ్చారు. దీన్ని కూడా లాంగ్ ఫ్రాక్ లాగే డిఫరెంట్ మోడల్ పెట్టమన్నారు. నేనైతే దీనికి ప్రిల్స్ పెట్టేసి 2 లేయర్స్ ఫ్రాక్ కింద అయితే డిజైన్ చేశాను అనమాట. దీనికి కూడా చున్నీ ఇచ్చాను. చుట్టూ చుట్టూ అంతా సిల్వర్ లేస్ వేసాను అనమాట. చాలా లుక్ అయితే వచ్చింది, బాగా వచ్చింది. దీన్ని ఇలా డిజైన్ చేసుకోవడం వల్ల మనం రెండు విధాలుగా వేసుకోవచ్చు. దీన్ని డ్రెస్ కింద వేసుకోవచ్చు, అలాగే హాఫ్ సారీ టైప్లో పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. రెండు రకాలుగా మనం స్టైల్ చేయొచ్చు అనమాట ఇలా చేసుకోవడం. మీరు ఎప్పుడైనా లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటే ఇలా కుట్టించుకోండి, ఎందుకంటే ఒకే డ్రెస్ రెండు డ్రెస్సుల కింద చేసుకోవచ్చు మీరు. చాలా బాగుంటుంది. ఈ డ్రెస్సెస్లో మీకేది నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీరుండే ప్లేసెస్లో ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ చేయడానికి ఎంత అమౌంట్ తీసుకుంటారో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.